Welcome to our channel. February మూడు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మీరు సేద తీరగల రోజు శరీరానికి నూనె మర్దన చేయించుకుని కండరాలను విశ్రాంతి కలిగించండి. ఎవరైతే చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచి మీకు ధనం అవుతుంది. ఇది మీ యొక్క సమస్యలు తక్షణమే పరిష్కరిస్తుంది. మీ చార్మింగ్ ప్రవర్తన మరియు ఆహ్లాదకరమైన వ్యక్తిత్వం మీకు కొత్త వ్యక్తులను పొందడానికి, పాత సంబంధాలు మెరుగుపరచుకోవడానికి సహాయపడతాయి. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒంటరితనము మీ ఆత్మీయులు దొరకడంతో ముగింపుకు వస్తుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులను చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికి తెలుస్తుంది. మీ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీరు భాగస్వామితో గడుపుతారు. మీకు బాగా దగ్గరైన వారితో ఈరోజు రాత్రి అంతా ఫోన్లో మాట్లాడతారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో వారితో సంభాషిస్తారు. కుటుంబ సంతోషంతో పునరుద్ధరించడానికి ఇంట్లో ఒక వెండి పాత్రలో తెలుపు పుష్పాల సమూహాన్ని ఉంచండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీ పెట్టుబుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది. అవి సందేహము, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య. ఉద్యోగస్తులకు అస్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటున్నారు, కానీ ఇదివరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వల్ల మీకు వాటిని పొందలేరు. మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు. మీ ప్రేమ జీవిత పరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చూస్తారు. ఈ రాశిని చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వారు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ విజయ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి. ప్రేమ, మంచి ఆహారము, వైవాహిక జీవితాలు, కనిక అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో చూస్తారు. ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు, ట్రేడ్ వర్గాల వారు వారి యొక్క వ్యాపారాల్లో లాభాలను పొందాలని కోరిక ఈరోజు నెరవేరుతుంది. మీ సోదరునికి వ్యతిరేకంగా ఎలాంటి పగ తీర్చుకోవద్దు. మీ ఆర్థిక ఆరోగ్య మొదలు ఆరోగ్య మెరుగుదల కోసం అతనితో కఠినంగా మాట్లాడకూడదు. మిథున రాశి వారు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు అలాగా ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికి వచ్చే పనిలో లీనమవ్వచ్చుగా. అది మీ సంపా సంపాదన శక్తిని మెరుగుపరుస్తుంది. వయసు మీరిన బంధువులు అకారణ డిమాండ్లు చేయవచ్చు. జాగ్రత్త, ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లర్ట్ లేదా పరిహారం చేస్తారు. ఈ రోజు మీ ఎజెండాలో ప్రయాణం, వినోదం మరియు సోషలైజింగ్ అనేవి ఉంటాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ట ప్రభావము మీపై ప్రభావం చూపుతుంది. ఎక్కువ ఈరోజు ఎక్కువ మాట్లాడటం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చు. కావున ఎక్కువ మాట్లాడటం మంచిది. మాట్లా సంతోషమైన కుటుంబ జీవితాన్ని గడపడానికి నాలుగు సీసాల భాగాలను పారుతున్న నీటిలో వేయండి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి వారికి మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది మాటలతోనే పొగుడుతారు. ఈరోజు అలాగా ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికి వచ్చే పనిలో లీనమవ్వచ్చు. అది మీ సంపాదన శక్తిని మెరుగుపరుస్తుంది. మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరికీ శ్రద్ధను పొడగలనంత గొప్ప రోజు ఇది. దీనికోసం మీరు ఎన్నో విషయాలు లైనప్ చేసి ఉంటారు. ఇంకా మీరు తీర్చగల సమస్యలు పాటించడానికి విధానం నిర్ణయం చేసవలసి ఉంటుంది. మీరు జీవితానికి సాఫల్యతను సాధించబోతూ ఉన్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడము, గతంలో చేసిన తప్పులు మన్నించడం చేస్తారు. ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానికి మీకు ఇష్టమైన పనుల కోసం వినియోగించండి. మీ బెటర్ హాఫ్తో రొమాన్స్ చేసేందుకు చక్కని రోజు. ఈ రోజు మీ యొక్క విచారాలు మిమ్మల్ని ఆనందంగా ఉంటాయి. చాలా మంది అతిథులు రాక మీ మానసిక స్థితిని నాశనం చేస్తుంది. నివారించడానికి ఒక తెల్ల ఆవు యొక్క శ్రద్ధ తీసుకోండి. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురి అవుతూ ఉంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సరైన దశగా చర్యలు ఆలోచన ఉంటే అది ఈ రోజును ఎంతో హాయిగా రిలీఫ్ ఇస్తుంది. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈ రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలయికతో ముగుస్తుంది. మీరు కనుక వివాహం అయి ఉండి పిల్లలు ఉన్నట్లయితే వారు ఈరోజు మీరు వారితో సమయాన్ని సరిగ్గా గడపలేదని కంప్లైంట్ చేస్తారు. పెళ్లిళ్ళు స్వర్గంలో ఎందుకు జరుగుతాయి ఈ రోజు మీకు తెలిసి వస్తుంది. స్పా చేయించుకున్న తర్వాత మీరు ఉత్సాహంగా కనిపిస్తారు. మీ రెండు కాళ్ళ మీద నలుపు మరియు తెలుపు దారం వేయటం ద్వారా ఆరోగ్యం నిర్వహించబడుతూ ఉంటుంది. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు ఈరోజు మీ కుటుంబ సభ్యుల నుంచి అందే ఒక మంచి సలహా మీకు మానసిక ఒత్తిడిని ఎంతగానో తగ్గిస్తుంది. మీరు మత్తు పానీయాల నుంచి ఈరోజు దూరంగా ఉండండి. లేనిచో మత్తులో మీరు మీ వస్తువులు పోగొట్టుకుంటారు. తెలుసుకోవాలన్న జ్ఞాన పిపాస మీకు కొత్త స్నేహితులను పొందడానికి ఉపయోగపడుతుంది. తన జీవితం కంటే మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించే వ్యక్తిని కలుస్తారు. ఈరోజు కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలు తీసుకువస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్లుగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి అనుకోకుండా ఏదో చక్కని పని చేస్తారు. అది నిజంగా మీకు మరుపురానిదిగా మిగిలిపోతుంది. ఈరోజు మీరు ఆరోగ్యంగా ఉండటం చూసి మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటారు. వ్యాపార పని జీవితం కోసం పవిత్రతను పొందేందుకు మీ జేబులో ఆకుపచ్చ రుమాలను ఉంచండి. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహా పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. ఇంటి వద్ద లేదా సామాజిక సమావేశ స్థలాల్లో రిపేర్ పనులు మిమ్మల్ని వ్యాపకం కల్పించి బిజీగా ఉంచుతుంది. ఇది మీ జీవితంకెల్లా అత్యుత్తమ అద్భుతమైనటువంటి రోజు కాబోతుంది. అనుకున్న సమయంలో పనిని పూర్తి చేయటం మంచి విషయము. దీనివల్ల రోజు చివరిలో మీ కొరకు మీకు సమయాన్ని కేటాయించుకుంటారు. మీ వైవాహిక జీవితంలో ఎన్నో ఎగుడుదిగుల తర్వాత మీరు పరస్పర ప్రేమను కురిపించుకుంటారు. మీకు ఇది బంగారు రోజు. ఏదైనా పని ప్రారంభించదాన్ని అర్థం చేసుకున్న దాని యొక్క ఫలితాలు మీ మీద ఉంటాయి. పసుపు రంగు గాజు సీసాలో నిల్వ చేసిన నీటిని సూర్యకాంతిలో ఉంచండి. మరి కుటుంబ జీవితంలో సంతృప్తి కొరకు ఆ నీటిని త్రాగాలి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు మీ శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. ధూమపానం, మద్యపానం మీద అనవసరంగా ఖర్చు పెట్టడం మానుకోండి. లేనిచో ఇది మీకు అనారోగ్యం మాత్రమే కాదు, మీ ఆర్థిక స్థితి కూడా దెబ్బతీస్తుంది. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశాంతంగాను ఉంటుంది. ఈరోజు మీ స్వీట్ హార్ట్తో చక్కగా హుందాగా ఉంటారు. తొందరగా పని పూర్తి చేసుకోవడం, తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా మీకు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని వారి కుటుంబంలోని ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఖర్చులు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని పాడు చేస్తుంది. మీకు ప్రజల మధ్య ఇతరుల ఎలా గౌరవించాలో బాగా తెలుసు. అందువల్ల మీరు కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుతారు. ఎల్లప్పుడూ మంచి సంపాదన పొందేందుకు మీ జేబులో వెండి ముక్కను లేదా వెండి నాణెంను ఉంచండి.
ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు విజయోత్సవాలు, సంబరం మీకు అమితమైన ఆనందాన్ని ఇస్తాయి. మీ సంతోషాన్ని మీ స్నేహితులతో పంచుకోండి. ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులకు దగ్గర చేస్తుంది. ఈ రోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా కోపాన్ని పొందుతారు. మీరు ఎప్పుడు వినాలనుకున్నట్లుగా జనులు విని ప్రశంసిస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు టీనేజ్ రోజుల్లో వెళ్ళిపోతారు. అప్పట్లో మీరు ఎంతటి అమాయకపు ఆనందాలు అనుభవించారో కలిసి గుర్తు చేసుకుంటారు. ఈ రోజు చాలా మంచి రోజు. మీరు వ్యాయామం చేయడానికి, మీరు సన్మార్గంలో నడవడానికి అనేక ఆలోచనలు చేస్తాయి. ప్రేమ, శ్రద్ధ, బహుమతులు పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న అమ్మాయిలను ఇవ్వండి. మరింత సంతృప్తికరమైన ప్రేమ జీవితం కోసం. తర్వాత మకర రాశి వారు. మకర రాశి జాతకులకు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఈరోజు ఎవరిని పరిగణనలోకి తీసుకోకుండా అప్పు ఇవ్వద్దు. లేనిచో ఇది భవిష్యత్తుకే తీవ్ర ప్రభావం చూపిస్తుంది. స్వతంత్రంగా ఉండి తాజాగా పెట్టుబడుల వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు తీసుకోండి. ప్రేమిక జీవితం ఈరోజు ఎంత అద్భుతంగా వికసిస్తుంది. ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు. ఈరోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు, కానీ మీరు మాత్రం జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడాలని అనుకోరు. కుటుంబం మిమ్మల్ని అర్థం చేసుకోలేదు అని భావిస్తారు. అందువల్ల మీరు వారికి దూరంగా ఉంటారు, తక్కువ మాట్లాడతారు. ఆవ నూనెలో మీ ముఖం యొక్క ప్రతిబింబం చూడండి. అదే ఆవాల నూనెలో పిండితో చేసిన తీపి వంటకాలు పక్షులు తినిపించండి. ఆర్థిక వృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది. కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు మీ బ మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి. అమితంగా తినడంలో పడిపోకండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది. గృహప్రవేశానికి శుభదినం. మీ లవర్తో మనకు బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. మీకు అనుకూలమైన గ్రహాలు ఈ రోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చూపవచ్చు. వైవాహిక జీవితం పూర్తిగా కొట్లాట్లమయమని అనుకుంటారు, కానీ ఈ రోజు మాత్రం మీరు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది. ఈ రోజు మీ యొక్క పిల్లల్ని దగ్గర తీసుకుని గుండెలు హత్తుకుంటారు. దీనివల్ల మీరు రోజంతా అద్భుతంగా ఉంటారు. రావి చెట్టుకు నీటిని అందించండి మరియు ప్రదక్షిణలు చేయండి. మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు కుతూహలాన్ని ప్రకటించే మంచి విషయాలు చదవండి. ఆ విధంగా మానసిక వ్యాయామం చేయండి. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరము. అశ్రద్ధగా ఉంటే వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. పొరుగు వారితో తగాదా మీ మూడ్ని పాడు చేస్తుంది, కానీ మీరు నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే. మీరు సహకరించకపోతే ఎవరు మీరు మాట్లాడలేరు. క్రమంగా మీ ఇంటి వద్ద ప్రధాన దేవత యొక్క వెండి విగ్రహాన్ని బలమైన ఆర్థిక స్థితి కోసం ఆరాధించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.